జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. సింహరాశి వారికి కొన్ని ప్రతికూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా ఓర్పు నేర్పుతో గనక ప్రవర్ధన చేస్తే ఈ ప్రతికూలవంతమైనటువంటి అంశాలను కూడా సానుకూలవంతం చేసుకునేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. దైనందిన జీవితంలో తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల కొన్ని సమస్యలు ఏర్పడటము, దీనివల్ల మానసికమైనటువంటి సంఘర్షణ అధికమైపోయి ఏం చేయాలో అర్థం అవ్వక, ఏమవుతుందో తెలియక, తెలియనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణలోకి మీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే వచ్చే ఫలితం శుక్ర సంబంధమైన ఫలితం. ఒక స్త్రీ లేదా పురుషుడు లేదా స్నేహితుడు, వీళ్ళ వల్ల మీరు ఏదైనా దుష్కీర్తి పొందేటువంటి అవకాశం ఉంది. వీళ్ళ వల్ల ఏవైనా అపోహలు, అపార్థాలు, అపనిందలు మీ మీద రావటం, చేయనటువంటి పొరపాటుకి సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితితో మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల మానసికంగా బాగా సంఘర్షణ పడతారు. ఏం చేయాలో అర్థమవ్వక, ఏమవుతుందో తెలియక, తెలియనటువంటి సంఘర్షణతో కూడిన జీవన విధానంతో ఉండటం వల్ల మానసికమైనటువంటి సంఘర్షణకు లోనైన మీరు ఒక్కొక్కసారి మీరు తీసుకునే నిర్ణయాలు చాలా విపత్కరమైనటువంటి ఆలోచనలు కూడా మీకు వస్తూ ఉంటాయి. ఎలా వస్తాయంటే, ఇక ఈ జీవితం వృధా, ఇలా మనం ఉండటం ఇలా కాదు, మనకి ఈ జీవితం వద్దు, లేకపోతే ఈ ఉద్యోగం వద్దు, మనం ఇక్కడ నివాసం ఉండొద్దు, ఎక్కడికైనా సుదూర ప్రాంతానికి వెళ్ళిపోతాం, ఇలాంటి బలవంతమైనటువంటి ఆలోచనలు కూడా కొన్ని మీరు తీసుకునేటువంటి అవకాశం. దీనివల్ల కొన్ని మానసిక ఇబ్బందులు, కొన్ని రకాలైన ఆర్థిక నష్టాలు, సమస్యలు, ప్రతిబంధకాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం. కానీ ఎప్పుడైతే మనకు కష్టం వాటిల్లుతుందో సమస్యలు, పరిష్కారాలు కూడా దానికి పక్కనే ఉంటాయని పెద్దలు చెప్తూ ఉంటారు. మీరు ఎప్పుడో సహాయపడ్డటువంటి ఒక వ్యక్తి, మీరు సహాయం చేస్తే ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళిన ఒక వ్యక్తి దైవం మానుష రూపేణ అంటూ మీకు తారసపడతాడు. ఆ పాత మిత్రుల యొక్క కలయిక చేత మళ్ళీ జీవితంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటం మొదలవుతుంది. జీవితంలో చాలా గొప్పగా ముందుకు వెళుతారు. యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు చవి చూసేటువంటి అవకాశం ఉంది. అయితే జీవితంలో ఎప్పుడైతే మనకు ఆర్థిక సమస్యలు వస్తాయో, సామాజిక పరమైనటువంటి అంశాల్లో మన మీద దుష్కీర్తి, అపనిందలు, అపోహలు ప్రచారం అవుతూ ఉంటాయి. మన వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులు కూడా మనకు దూరం అవుతూ ఉంటారు. ఎందుకంటే కష్టం వస్తే కష్టంలో ఉన్నటువంటి వ్యక్తి దాకా మనం వెళితే ఏం సహాయం చేయవలసి వస్తుందో, మొహమాటానికైనా ఏమైనా అడిగితే చేయలేకుండా మనం ఉండలేమేమో, కాబట్టి ఆ వ్యక్తికి మనం దూరంగా ఉందామని చాలామంది మనకు దూరం అవుతూ ఉంటారు. మీ విషయంలో కూడా సరిగ్గా ఇదే జరుగుతుంది. మిమ్మల్ని విశ్వసించే వ్యక్తులు కూడా మీ మీద వచ్చేటువంటి ఆరోపణలు వాస్తవం అనుకుంటారు. కొన్ని రకాలైనటువంటి స్థితిగతుల్లో న్యాయపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, చట్టపరమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు. ఇలాంటి విషయాల్లో కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని రకాలైనటువంటి సమస్యల్ని మీరు తప్పనిసరిగా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంత మానసికమైనటువంటి సంఘర్షణను మీరు పొందుతారు. అంటే మన ప్రమేయం లేకపోయినా కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు, మన ప్రమేయం లేకపోయినా పోలీస్ స్టేషన్లు అవ్వచ్చు, మన ప్రమేయం లేకపోయినా పెద్ద మనుషుల యొక్క సమక్షంలోకి వెళ్ళి కొన్ని సంజాయిషి ఇవ్వవలసి రావచ్చు. ఇది మనసును బాగా బాధ కలిగించేటువంటి అంశం. ఇలాంటివన్నీ ఇప్పటికే జరిగిపోయి ఉన్నప్పటికీ కూడా గాయం మానినా దానిపైన ఉన్నటువంటి మచ్చ మాననట్టు మిమ్మల్ని కొంచెం ఇవన్నీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రోజులు మారిపోతాయి, మాసాలు మారిపోతాయి, సంవత్సరము మారిపోతూ ఉంటుంది. కానీ జీవన విధానం మారట్లేదన్న భావన మాత్రం కలుగుతుంది. ఇదే సందర్భంలో కొత్త వృత్తిని, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని ఎన్నుకోవటం యోగదాయకమైన ఫలితాలకు కారణమవుతుంది. మీరు తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడానికి ఒక ముఖ్యమైనటువంటి ఇండికేషన్స్ లాంటివి ఈ మాసంలో వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వాటిని చక్కగా వినియోగించుకుంటే యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. భార్యాభర్తలు కుటుంబ జీవితం పట్ల జాగ్రత్త. కొన్ని రకాలైనటువంటి రహస్యకరమైనటువంటి విషయాల్ని ఎవరికి ప్రస్తావించకపోవటం, భార్యాభర్తలు ఒకరికొకరు చెప్పుకోకపోవటం వల్ల ఎవరో మూడో వ్యక్తి చెప్పిన అంశం అది అపోహ అపార్థమైనప్పటికీ కూడా అది ప్రచారంలో ఉండి నిజమని భావించటం మీ ఇద్దరి మధ్య సంబంధ బాంధవ్యాల్లో సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం. కాబట్టి ఎటువంటి రహస్యాలైనా ఇబ్బందులైనా భార్యాభర్తలు కలిసి మాట్లాడుకోవటం వల్ల మూడో వ్యక్తుల వల్ల పొంచి ఉండేటువంటి ప్రమాదం నుంచి మనం బయటపడవచ్చు. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఆరోగ్యకరమైనటువంటి స్థితిగతుల పట్ల కూడా జాగ్రత్త. కొంతమంది వ్యక్తులు నమ్మిన వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు, ఆత్మీయులై ఉన్నప్పటికీ కూడా మనకు జరిగేటువంటి కొన్ని రకాలైన మంచికి, లేదా కొన్ని రకాలైనటువంటి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకి అడ్డుపడటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే ధనం మూలం ఇదం జగత్ అని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది ప్రవర్తన మాత్రం ఆ విధంగానే ఉందేమోనన్నటువంటి ఆలోచన కూడా మనకు కలుగుతూ ఉంటుంది. ఇటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడటానికి, అనుకూలవంతమైనటువంటి అంశాలు రావటానికి ఆదివారం పూట ప్రశస్తవంతమైన సూర్యభగవానుడి దర్శనం చేసి తమలపాకు మీద సూర్యభగవానుడికి గోధుమ నూకతో వండినటువంటి పాయసాన్ని, కుంకుమ పువ్వుని అందులో ఉంచి స్వామివారికి విశేషంగా ఈ పాయసాన్ని నివేదన చేసి పరమేశ్వర స్వరూపంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి ఆలయ ప్రాంగణంలో పరమేశ్వరుడికి గనక అదే ఆదివారం పూట శక్తి కొలది పంచామృతాలతో అభిషేకం చేయిస్తే అపోహలు, అపార్థాలు, అపనిందలే కాదు, జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. పరమేశ్వరుడికి సంబంధించిన నమక చమక రుద్ర మంత్రాల చేత పంచామృతంతో ఆదివారం పూట అభిషేకం చేయించండి. ఒక గొప్ప యోగం వస్తుంది. దుర్యోగం నుండి తప్పకుండా బయటపడేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకమైన కాలం. రాజకీయ నాయకులకి కొంచెం ప్రతిఘటన ఎదురయ్యేటువంటి అవకాశం. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకు కూడా యోగదాయకమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో రాబోతున్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.